అందరికీ నమస్కారం. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ దర్యాప్తు కొలిక్కి వచ్చింది. ప్రాథమికంగా దర్యాప్తు ప్రారంభించిన సిట్ బృందం నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఈ వ్యవహారంలో అప్పటి అధికార పార్టీ నేతలు, పెద్దలు ఇందులో సూత్రధారులు, పాత్రధారులుగా ఉన్నట్లు గతంలోనే విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం దీనిపై సిట్ను ఏర్పాటు చేసింది. దాన్ని కాదని సుప్రీంకోర్టు ఏకంగా అటు సిబిఐ, ఇటు రాష్ట్ర బృందాలకు చెందిన సిట్తో కలిపి టీంను ఏర్పాటు చేసింది. ఈ టీం రంగంలోకి దిగి మూలాలను వెతుకుతుంది. ఈ క్రమంలోనే ఏపీలోని ఓ డైరీతో పాటు తమిళనాడు, ఉత్తరాఖండ్లోని మరో రెండు డైరీ డైరీలకు చెందిన ప్రతినిధి ప్రతినిధులను తాజాగా సిట్ బృందం ప్రశ్నించింది. వారి నుంచి ఎలాంటి సమాచారం రా రాకపోవడంతో నలుగురు డైరెక్టర్లను అదుపులోకి తీసుకుంది. ఇలా కల్తీ నెయ్యి వ్యవహారంలో అప్పటి ప్రభుత్వం పెద్దలు ఉన్నట్లు చెబుతున్న అధికార పార్టీ దీనిపైన మరింత లోతైన విచారణ చేపట్టాలని ఆశిస్తుంది. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇతర పదార్థాలు కలిపి విక్రయించినట్లు ప్రాథమికంగా ఓ అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలో అప్పట్లో ఇది పెద్ద దుమారం రేగింది. తిరుమల పవిత్రతను కాస్త దెబ్బతీసే ప్రయత్నాలు కూడా అప్పట్లో జరిగాయి. ఈ వ్యవహారం తాజా పరిస్థితుల్లో మరింత దుమారం రేపుతుంది. అధికారులను, ముఖ్యంగా ప్రైవేటు సంస్థల డైరీ ప్రతినిధులను అరెస్ట్ చేయడంతో వారి వెనక ఎవరున్నారు, ఎందుకు చేశారు తదితర వివరాలను మరింత లోతుగా రాబట్టే వ్యవహారం సిట్ బృందం చేపడుతుంది. దీంతో మరింత కూపీలాగి సూత్రధారులను బయటికి తెస్తే వారు కూడా కటకటకాలు పాలయ్యే అవకాశం ఉంది. ఈ సిట్ బృందం మరింత వేగం పెంచుతుంది. రాష్ట్రం రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలను ఎవరెవరు పాత్రధారులు ఉన్నారో గుర్తించే ప్రయత్నం చేస్తుంది. దీంతో వారిలో ఆందోళన మొదలైంది. ప్రధానంగా ఓ ప్రధాన పార్టీకి చెందిన ముఖ్య నాయకులు ఇందులో ఉన్నట్లు తెలుస్తుంది. కల్తీ వ్యవహారంలో వారి నుంచే టెండర్ల వ్యవహారం నడిపించినట్లు కూడా అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు నేపథ్యంలో వారి నుంచి వివరాలు సేకరించి ఎవరెవరు ఉన్నారు, ఎంతెంత వారికి లబ్ధి చేకూరింది తదితర వివరాలు సిట్ బృందం చే ఆరా తీస్తుంది. ఈ ఆరాతో అప్పటి ప్రభుత్వ పెద్దల్లో ఆందోళన మొదలైంది. ఎవరెవరు ఇందులో ఉన్నారన్న చర్చ కూడా నడుస్తుంది. ఓ ముఖ్య నేత ప్రధాన పాత్రధారుడిగా ఉన్నట్లు సమాచారం. కల్తీ నెయ్యి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించింది కాకుండా ప్రైవేటు సంస్థల నుంచి సరఫరా చేయడంలో ఆయన కీలకంగా వ్యవహరించినట్లు అప్పట్లోనే పెద్ద ప్రచారం నడిచింది. ఈ ప్రచారం నేపథ్యంలో ఆరా తీస్తున్న సిట్ ఆధారాలు మరింతగా గుర్తించి లోతైన విచారణ చేపడుతుంది. ఈ లోతైన విచారణలో ఎవరెవరు ఎవరెవరికి సహకరించారు, ఏ సంస్థలు ఇందులో పాల్గొన్నాయి తదితర వివరాలు మరింతగా సేకరించి సూత్రధారులను కూడా లాగి అరెస్ట్ చేసే ప్రయత్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి పెద్దల్లో మరింత ఆందోళన వ్యక్తమవుతుంది. సిట్ బృందం వేగం చేసి త్వరలోనే ఈ ప్రక్రియను కొలిక్కి తీసుకురానున్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా సుప్రీంకోర్టు జోక్యంతో ఈ వ్యవహారం వేగంగా ముందుకు కదులుతుంది. ఇది రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారనుంది. అటు అప్పటి ప్రభుత్వ పెద్దల్లో ముఖ్యులు కూడా ఇందులో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు ప్రాథమికంగా సమాచారం. ధన్యవాదాలు.